ఆగదిలో ఇంకో వస్తువేదో ఉన్నట్లు రావుగారికి కనిపించింది. తెరచిన తలుపులో నుంచి లోపలికేదో ప్రవేశించినట్లుగా. చేతిలో దీపం వెలిగించి ఆయన ఆ వైపు చూశారు. ముష్టామె గజగజ వణుకుతూ నీరు గారుతూ ఒక మూల నిలబడింది. ఆమె తడి వెంట్రుకలు ముఖాన్ని చెక్కుల్ని అంటుకున్నాయి. వాటి వెంట నీరు గారుతోంది. బాబుగారు, తలుపు ముయ్యలేదే, కొంచెం వెచ్చగా ఉంటుంది అందామె గొంతుక బాగా పెద్దది చేసి. ఆయన ఒక యంత్రంలాగా లేచి తలుపు మూయడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. ఆమె సహాయం చేసింది. ఎలాగో తలుపు మూసి లోపల గడియ వేశారు. కానీ గాలి ఒక్కసారి ఊపింది. గడియ ఊడిపోయింది. ఇద్దరూ మళ్ళీ తలుపులు మూసి గదిలో ఉన్న కర్ర సామానంతా, కొన్ని కుర్చీలు, ఒక బీరువా, బరువైన డ్రాయరు తలుపుకి అడ్డంగా చేర్చారు. తలుపులు ముయ్యాలని తనకు తోచకపోవటం రావుగారికి వింతగా తోచింది. ఇప్పుడు కొంత వెచ్చగా ఉంది. భయం తగ్గింది. ఎక్కడో పెద్ద చప్పుడయింది. ఏదో పడిపోయింది. స్టేషన్ లోపలే పడిపోయిందేమో. ఏం గాలివానండి బాబుగారు, నేను పుట్టినాటి నుండి ఇంత గాలివాన్ నేను చూడలేదు అంది ముష్టామె గొంతులో ఏమీ బెదురు లేకుండా. అంత ప్రశాంతంగా ఆమె ఎట్లా మాట్లాడగలుగుతుందో ఆయనకు అర్థం కాలేదు. ఆమె వైపు దీపం వేసి చూశారు. మూలగా చలిచేత ముడిచిపెట్టుకుని వణుకుతూ ఆమె కూర్చుంది. రావుగారు పెట్టి తీసి తన పంచి ఒకటి తీసి ఆమె వైపు విసిరి, తడిబట్ట విడిచి ఇది కట్టుకో అన్నారు. ఆయన అన్నదేమీ ఆమెకు వినిపించలేదు. కానీ పొడిబట్ట ఇచ్చినందుకు కృతజ్ఞత చూపిస్తూ బట్ట మార్చుకుంది. ఆ మూలే పొడిగా ఉన్న చోట కూర్చుంది. రావుగారికి తనకు ఆకలి వేస్తున్నట్టు జ్ఞాపకం వచ్చింది. ఆయన పెట్టె తీసి అందులో ఉన్న బిస్కెట్ల పొట్లం తీశారు. ఒకటొకటి చొప్పున నమలడం ప్రారంభించారు. ఆ మూల కూర్చున్న ఆమె ముఖం వైపు చూశారు. ఆమెకు కూడా ఆకలి వేస్తున్నదేమోనని ఆయనకు స్ఫురించింది. బిస్కెట్లు తింటావా అని అడిగారు. ఏంటన్నారు అన్నదామె గట్టిగా. ఆ గాలి హోరులో ఒకరు మాట్లాడితే ఒకరికి వినిపించలేదు. ఆయన దగ్గరగా వచ్చి కొన్ని బిస్కెట్లు ఇచ్చారు. ఇవే ఉన్నాయి తినడానికి అన్నారు రావుగారు ఏదో పొరపాటు చేసినట్లుగా. కానీ అసలు లేని దానికంటే నయం కాదు.
తన చోటికి తిరిగి వెళ్ళి పెట్టి మీద కూర్చున్నారు. కుర్చీలు తలుపులకు అడ్డం పెట్టున్నాయి. ఆమె గదిలో ఉండడం వల్ల కొంచెం ధైర్యం వచ్చింది. ఎవరూ లేకపోవడం కంటే ఆమె ఉండడం కొంత నయం. ఆమె దేన్ని గురించి బాధపడదు, గాలివానను గురించి కూడా. జీవితంలో కష్టనిష్ఠురాలు బాగా ఆమెకు అనుభవం అయి ఉంటాయి. అంచేత ఆమె ఏ పరిస్థితినైనా కంగారు పడకుండా ఎదుర్కోగలదు. రావుగారు గడియారం వంక చూచారు. తొమ్మిది గంటలైంది. అయినా రైలు దిగిన తర్వాత కొన్ని యుగాలు గడిచినట్లు ఆయన కనిపించింది. ఆయన వచ్చే స్టేషన్ వరకు మిగతా వారితో కూడా ప్రయాణం సాగించుంటే బాగుండును. పెద్ద గాలివాన చెలరేగుతుందని, తను దిగేది ఒక చిన్న స్టేషన్ అని ఆ కంగారులో ఆయనకు స్ఫురించలేదు. స్టేషన్ నుంచి ఊరు సుమారు రెండు మైళ్ళు ఉంటుంది. ఊరికి తర్వాత స్టేషన్ నుంచైనా చేరుకుని ఉండొచ్చు. అన్ని విషయాలను కొన్ని సూత్రాలతో బంధించడం అలవాటైన ఆయన మనస్సు గాలి యొక్క వేగాన్ని గురించి యోచించింది. బహుశా గంటకు ఎనభై లేక వంద మైళ్ళు ఉండొచ్చు గాలి వేగం. పెద్ద భయం ఆయన మనస్సును ఆవరించింది. ఈ గది కూలిపోవచ్చు. బయటికి పోయే ఒక్కదారి కుర్చీలతోటి బల్లలతోటి మూసుంది. ముష్టి మనిషి కూర్చున్న చోటికి ఆయన కంగారుగా పరిగెత్తారు. ఈ ఇల్లు కూలిపోదు కదా అని ఆయన అడిగారు. ఎవరు చెప్పగలరు, ఇల్లు గట్టిగానే ఉన్నట్టుంది, గాలిబలం ఎక్కువైతే ఏదాగుద్ది? ఆ మాటల్లో ధైర్యాన్ని కలిగించేది ఏదీ లేకపోయినా ఆ గొంతులో ఏదో ఒక చనువు, స్థైర్యం ధ్వనించింది. ఆయన పెట్టె దగ్గరికి పోయి కూర్చున్నారు. ఆయన కూర్చున్న మూలకు నెమ్మదిగా ఆమె కూడా చేరింది. అక్కడ కూర్చుంటే ఒకరి మాట ఒకరికి వినబడదు అంది. గాలివాన ఇంత ముదిరిపోతుందని నేను అనుకోలేదు. బాబుగారు ఎందుకలా భయపడతారు? ఒక్కరుండే కంటే ఇద్దరం ఉన్నాం కదా. టికెట్ కలెక్టరు దొంగముండవాడు. రైలు కదులుతుంటే నన్ను దింపేశాడు. ఏం చేయను, ఇక్కడ ఉండిపోయాను. అయినా నాకేటి విసారం. బాబుగారు చుట్టమెట్టుకోనాకి ఓ పొడిగుడ్డిచ్చారు. ఏదో కాంత ఆకలికి మేతపడేశారు. వచ్చే స్టేషన్లో ఈ మాత్రమైన సుఖం ఉంటుందని ఏముందనుకోగలను? ఉన్నంతలో సుఖంగా ఉండాలి బాబుగారు. అది లేదని ఇది లేదని సికాకుపడితే ఏం లాభం? ఆ గొంతు అలా మోగుతుంటే ఆయన మనస్సు కాస్త స్థిమితపడింది. ఆమె భౌతిక దేహాన్ని చూస్తే ఆయనకు అసహ్యం. ఆయన మనసుకి ఆమె మనసుకి ఎంతో అంతరం ఉంది. అయినా ఆ భయంకరమైన రాత్రి తనకు తోడుగా ఆమె ఉన్నందుకు కృతజ్ఞత ఆయన మనసులో నిండింది.
నీకెవరూ చుట్టాలేరా అన్నారాయన. వెంటనే ఇంత చనువుగా ప్రశ్న వేసినందుకు నొచ్చుకున్నారు. తను రైల్లో ఆమెకు ఒక్కాని కూడా ఇవ్వనందుకు ఆమెకు తన మీద ఏమన్నా కోపం ఉందేమోనని ఆయన అనుమానం. కానీ ఆమె మాటల్లో కానీ చేతల్లో కానీ కోపం కనబడలేదు. గట్టిగా గొంతెత్తి మాట్లాడవలసిన అవసరం లేకుండా ఆమె కొంచెం ఆయన దగ్గరగా జరిగింది. చుట్టాలందరికీ ఉంటారు, ఏం లాభం బాబుగారు, మా అయ్య తాగుతాడు, ఆడే మా అమ్మని చంపేశాడంటారు, నాకు మనువలేదు. కానీండి బాబుగారు, ఓ దొంగ ముండా వాడితో సేవితం కలిసింది. నాకు ఇద్దరు పిల్లలండి బాబుగారు. ఆడికి జూదం తాగుడు అలవాటైపోయాయండి. రోజు ఏలకేలు నెగ్గుతుంటాడు, పోతుంటాయి. ఏం చేయను బాబుగారు, ఇంట్లో తిండికి తిప్పలకి నా సంపాదనే. పిల్లలు ఇంకా చిన్నోళ్ళు, బిచ్చమెత్తుకోనాకి. మా వాడికి రోజుకో పావలా ఇస్తానండి తాగుడికి. ఆడికి నన్ను చూస్తే అడలు బాబుగారు, తాగుడు లేకపోతే నా ఎదురుగా నిలబడి తట్టుకోలేడండి. అందుకే తాగుతాడు బాబుగారు. అసలు అందరికీ తాగుడు అలాగే అలవాటవుద్దండి. నువ్వేమాత్రం సంపాదిస్తావు? ఒక్కో రోజు ఐదు రూపాయల దాకా దొరుకుద్ది, ఒక్కో రోజు కానీ కూడా ఉండదు. అయినా బాబుగారు నేను అడిగితే ఎవరూ లేదనరండి, మీరు తప్పితే. కొంతసేపు ఆరితో సరదాగా మాట్లాడితే ఇచ్చేస్తారండి. రావు గారు అనుకోకుండానే ఆ ముఖం మీదకి దీపం వేశారు. ఆమె కొంచెంగా నవ్వింది. ఎవరినైనా సరే ఆమె కింద మీద పెట్టేయగలదు. అయినా ఆమెకు మనస్సులో అంత లోతుగా ఇష్టాలు అయిష్టాలు లేనట్టు ఆయనకు అనిపించింది. జరుగుతున్న ఆ క్షణంతోనే ఆమెకు సజీవమైన అనుబంధం. గడచిన కాలపు స్మృతుల బరువు కానీ, రాబోయే రోజులు గూర్చిన ఆశలు కానీ ఆమెకు లేవు. ఆమె నడవడిని నిర్ణయించే సూత్రాలు లేవు. ఆ సూత్రాలలో నిషేధాలు అసలే లేవు. నిత్యము ధర్మాధర్మ చింతతో బాధపడే అంతరాత్మ కానీ, నాగరికులకు సహజమైన సంకీర్ణ మనస్తత్వం కానీ ఆమెకు లేవు. తను ఎన్నడూ ఎరుగని మగవాడికి కూడా ఆమె శరీరాన్ని అర్పించి తేలికైన మనస్సుతో ఆమె సుఖించగలదు. ఆయన ఆమె కొంటె చిరునవ్వుని ఇంకా అలానే చూస్తూ కూర్చున్నారు. ఏటండి బాబుగారు నా కేసాలా చూస్తారు అందే ఆమె. మునుపున్నంత రంగుగా ఇప్పుడు లేనండి. వెంటనే ఆయన తనలోకి ముడుచుకుపోయారు. తన మనస్సులో అశ్లీలమైన భావాలు ఉంటాయన్నట్లు ఆమె సూచించినందుకు ఆమె మీద అసహ్యం కలిగింది. నీ వైపు చూడడం లేదు నేను అన్నారు ఆయన గట్టిగా. దీపం ఆర్పడం మర్చిపోయాను.
అకస్మాత్తుగా పెద్ద చప్పుడైంది. గది తలుపులు ఒక్క ఊపులో తెరుచుకున్నాయి. అడ్డుగా పెట్టిన సామాను చెల్లా చెదిరైపోయింది. ఒక తలుపు పూర్తిగా ఊడిపోయి ఒక కుర్చీ మీద నుంచి పల్టీ కొట్టింది. రావుగారి గుండె గొంతుకలో అడ్డింది. శక్తి కొద్దీ ఒక మూలకి గెంతి పిచ్చిగా ఆయన ముష్టామని కౌగిలించుకున్నారు. వెంటనే తెలివి తెచ్చుకుని చాలా సిగ్గుపడ్డారు. కానీ ఆమె ఆయన చేయి పట్టుకుని నడిపించుకుని వెడితే మాట్లాడకుండా వెళ్ళారు గుమ్మం పక్కనున్న మూలకి. ఆమె ఆయన్ని తీసుకువెళ్ళి ఆ మూలలో కూర్చోబెట్టింది. తను కూడా దగ్గరగా కూర్చుని చేతులు ఆయన చుట్టూ చుట్టింది. ఆ కౌగిలింతలో సంకోచాలేమీ లేవు. ఆయన మనసులో ప్రళయమంతటి మథనం జరుగుతోంది. కానీ ఆ వెచ్చదనం ఆయనకు ప్రాణావసరం. అంచేత ఆయన కాదనలేదు. సరిగ్గా గూకుని నా చుట్టూ చేతులేసుకోండి, కాంత ఎచ్చగుంటది పాపం, బాబుగారు వణికిపోతున్నారు. ఆ మాటలు చాలా వెగటుగా ధ్వనించాయి రావుగారికి. ఆమె మరీ దగ్గరగా జరిగి ఆయన ఒళ్ళోకి వాలింది. ఆమె రొమ్ముల బరువు ఆయన మోకాళ్ల మీద ఆంచింది. మోకాళ్ళు మరి కాస్త దగ్గరగా ఆయన ముడుచుకుని దీర్ఘంగా అవమానకరమైన ఆలోచనా పరంపరలో మునిగిపోయారు. ఆమె అలా మాట్లాడుతూనే ఉంది. ఈ మూల భయం లేదండి, బాబుగారికి చక్కని కూతుళ్ళుంటారు ఇంటికాడ. బాబుగారు ఆరిని తలుసుకుంటున్నారు. మా గుడిసె ఎగిరిపోయి ఉంటుంది. మా పిల్లలేమయ్యారో ఇరుగు పొరుగోళ్ళు చూస్తుంటారులేండి. మావాడు ఒట్టి ఎదవా, ఎందుకు పనికిరాడు. చిత్తుగా దాగిపడి ఉంటే గుడిసెగిరిపోతే ఆడికేం తెలుస్తుంది, పిల్లలెట్టా ఉన్నారో ఏమో. ఒక మానవ హృదయంలోంచి వెలువడిన ఈ వేదన వింటుంటే ఆయన హృదయం చుట్టూ పెట్టుకున్న గోడలన్నీ మాయమైపోయాయి. పెద్ద ఆవేదనతో ఆ ముష్టామని గట్టిగా దగ్గరగా అదుముకున్నారు. ఆయన ఆవేదన తనకు అర్థమైనట్లు ఆయన మోకాళ్ల మీద మెల్లగా తట్టింది. క్రమంగా ఆయన మనస్సు ఆలోచించడం మానేసింది. గాలి చేసే అంతులేని గోల మనస్సు పొలిమేరల్లోకి పోయింది. ఆయన కాళ్ల మీద గుండెల మీద ఆనుకున్న మానవ శరీరపు వెచ్చదనం ఒక్కటే ఆయనకు గుర్తుంది. కాలం అతిమెల్లగా జరుగుతోంది. కానీ ఆ సంగతి ఆయనకు తెలియదు. గాలివాన బలం హెచ్చింది. అన్ని పక్కల నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వినబడుతున్నాయి. తెల్లవారేసరికి ఒక చెట్టైనా నిలబడి ఉంటుందా అనిపిస్తుంది. కొంచెం ఇంచుమించుగా పైకప్పు పెంకులన్నీ గాలికి ఎగిరిపోయాయి. కానీ గాలి వల్ల వాన వారిద్దరి నుంచి దూరంగా రెండో పక్కకి పడుతోంది.
కొంతసేపటికి రావుగారి కళ్ళు తిమ్మిరెక్కాయి. పడుకునున్న ఆ మూర్తి కదలకుండా మెల్లగా ఆయన కాళ్ళు కదుపుకున్నారు. మెల్లగా మనస్సు మేలుకుంది. లైట్ వెలిగించి ఆ ముఖం వంక చూశారు. నిద్రలో ఆ ముఖం అమాయకంగా నిశ్చింతగా ఉంది. స్వచ్ఛమైన నిసర్గమైన ఒక శోభ ఆ ముఖంలో దివ్యత్వం స్ఫురింపజేసింది. ఆయనకు మళ్ళీ మెలకు వచ్చేసరికి వాన తగ్గింది. గాలి మాత్రం బలంగా వీస్తోంది. ముష్టామె లేచి వెళ్ళిపోయింది. గడియారం వైపు చూచుకున్నారు. ఐదు గంటలైంది. లేచి నిలబడ్డారు. మోకాళ్ళు పట్టేశాయి. అనుకోకుండానే జేబులు తడుముకున్నారు. ఆయనకు స్ఫురించిన మొదటి మాట దొంగముండ. కానీ ఆమె అలా దొంగతనం చేసి ఉంటుందనుకోవడం ఆయనకి ఇష్టం లేదు. గదిలో నాలుగు మూలలా వెతికారు. కనబడలేదు. గడిచిన రాత్రి కంగారులో ఎక్కడన్నా పడిపోయిందనుకున్నారు. గదిలోంచి బయటకు వచ్చారు. బయట దృశ్యం బీభత్సంగా ఉంది. ప్లాట్ఫారం తప్ప చుట్టుపక్కలంతా నీటిమయం. కొందరు దూరంగా రైలు గట్టు వెంబడి నడిచొస్తున్నారు. బహుశా ఊళ్ళో నుంచి అయి ఉంటుంది. కొందరు దెబ్బలు తిన్న వాళ్ళు స్టేషన్ రెండో పక్కన కింద పడుకుని ఉన్నారు. దూరం నుంచి చూసి ఆయన ముఖం తిప్పుకున్నారు. ఏదో హాస్పిటల్లో తెల్లగా శుభ్రంగా వరసల్లో పడుకోబెట్టినప్పుడు తప్ప అంత నగ్నంగా మనిషి బాధపడడం ఆయన ఎప్పుడూ చూడలేదు. ఆయనకు వికారం వచ్చింది. వెనక్కి తిరిగారు. టికెట్లు అమ్మే గది పూర్తిగా కూలిపోయింది. గది తలుపులు ఎక్కడా కనపడడం లేదు. లోపలేవో కుర్చీలు బల్లలు చిందరవందరగా పడిపోయినాయి. వెయిటింగ్ రూమ్ కూలిపోతే ఏమై ఉండునని ఆయన అనుకున్నారు. ఆ కల్లోలాన్ని శూన్యంగా చూస్తూ ఆయన నిలబడిపోయారు. లోపలి చీకటికి కళ్ళు కాస్త అలవాటు పడ్డాక ఆ సామాను కింద ఏదో శరీరం అస్పష్టంగా ఆనింది. దీపం వేసి చూశారు. ముష్టామె. ఆయన తట్టుకోలేకపోయారు. వంగి నుదురు దాకి చూచారు. చల్లగా చచ్చిపోయింది. చేతులు రెండు యువతలకున్నాయి. క్రింది భాగం పూర్తిగా నలిగిపోయినట్టుంది.
ఒక చేతిలో ఆయన పర్సుంది. రెండో చేతిలో కొన్ని నోట్లు, కొంత చిల్లర ఉంది. బహుశా టిక్కెట్లు అమ్మిన డబ్బై ఉంటుంది. గుమాస్తా ఆ డబ్బు డ్రాయర్లో పెట్టి రాత్రి తొందరగా ఇంటికి పోయింటాడు. రావుగారు అకస్మాత్తుగా చిన్న పిల్లవాడి వలె ఏడుపు ప్రారంభించారు. చల్లని ఆ నుదురు ముద్దు పెట్టుకున్నారు. గడిచిన రాత్రి ప్రతి చిన్న విషయం ఆయనకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వచ్చింది. తనకు ఆత్మస్థైర్యాన్ని, శాంతిని, గాలివానకు తట్టుకోగల శక్తిని చేకూర్చిన ఆ మూర్తి అక్కడ పడిపోయింది. ఆ గాలివానకు ఆమె బలైపోయింది. ఆయన హృదయం తుఫాన్లో సముద్రంలాగా ఆవేదనతో పొంగి పొరలింది. తనకు జీవితంలో మిగిలిన ఒక్క ఆనందము శాశ్వతంగా పోయినట్టు ఆయనకు అనిపించింది. తన పర్సు దొంగిలించినందుకు కానీ, అంత గాలివాన్లో డబ్బేమన్నా దొరికితే తీసుకోవచ్చునని టికెట్ల గదిలో వెళ్ళినందుకు కానీ ఆయన ఆమెను మనస్సులో కూడా దూషించలేదు. ఆమె ఆఖరి తత్వం ఆయనకు తెలుసు. ఇప్పుడు ఆమె చిలిపితనాలు, కొంటెతనాలు ఆయనకు ప్రేమ పాత్రాలయ్యాయి. ఆయనలో లోతుగా మాటుపడి ఉన్న మానవతత్వాన్ని ఈ జీవి వికసింపజేసింది. ఆయన భార్య కానీ ఆయన పిల్లల్లో ఎవరు కానీ ఈమె వచ్చినంత దగ్గరగా రాలేదు. ఆయన విలువలు, నియమాలు, ధర్మచింత, వేదాంతం అన్నీ త్యజిస్తాడు ఆయన ఈ వ్యక్తికి ప్రాణం పోయగలిగితే. అవతల మనుషులు వస్తున్న సవడి వినిపించింది. రావుగారు కళ్ళు తుడుచుకుని ఒక్క క్షణం ఆలోచిస్తూ నిలబడ్డారు. తర్వాత ఒక నిశ్చయంతో ఆమె వేళ్ల సందుల్లోంచి డబ్బు తీసి తెరిచున్న డ్రాయర్లో వేసి డ్రాయర్ మూశారు. కానీ తన పర్సు ఆమె చేతిలోంచి విడదీయడానికి ఆయనకు మనసొప్పలేదు. తనకు సంబంధించినదేదో ఒక చిహ్నంగా ఆమె శరీరంతో ఉండిపోవాలని ఆయనకు అనిపించింది. కానీ ఇతరులు ఆమె దొంగతనం చేసిందనుకుంటే ఆయన భరించలేరు. అంచేత జాగ్రత్తగా ఆ పర్సులోంచి తన పేరుగల కార్డు తీసివేసి బరువైన హృదయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు.